హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి మూరి మిక్చర్ అండి. వీటికి కావాల్సినవి మరమరాలు. ఒక గిన్నెలోకి మరమరాలు తీసుకుని టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. వీటిని మరమరాలను ఒక గిన్నెలో వేసి టమాటో, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేయాలి. ఇలా వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా తీసుకోవచ్చు, ఎవరైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాన్ని చల్ల చల్లని వాతావరణంలో తీసుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే కొద్దిగా కారం, ఒక అర స్పూన్ కారము, అర స్పూను చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇప్పుడు ఒక నిమ్మ చెక్క పిండుకుని నిమ్మరసం వేసుకుని మనం బాగా కలపాలండి. ఇవన్నీ బాగా కారము, ఉప్పు అన్నీ పట్టేలాగా బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా ఉంటుందండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల, మీరు లైక్ చేయటం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. అంతేనండి, ఎంతో tasty tasty Muri mixture ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. Please subscribe.